మసాలా వడ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసుకుంటే కనుక క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే స్నాక్స్ recipe. బౌల్లోనికి కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాటర్ నొంపేసుకుని పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు. ధనియాలు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. సాల్ట్ ఇవన్నీ వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలంత బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని కట్ చేసిన ఉల్లిపాయలు, వాళ్ళతో సహా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న బ్యాటర్ని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి గనక మీకు బైండింగ్ రాకపోతే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేసిన రెండు నిమిషాల పాటు కలపకుండా అలానే వదిలేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటమే. మిగిలినవన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే క్రిస్పీ ఉండే మసాలా వడ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.